సాల్ చేయి, సాల్ చేయి.
చూడన్నా, దీని అంటారు విన్యాసం. హౌపిరా.
ఏయ్.
పొలం.
ఆ,
దీని అంటారు సర్కస్ ప్రోగ్రాము.
ఆ, అవును.
ఈ అమ్మాయి దింపంగా పాలిస్టర్ బట్టలన్నా ఎక్కడ అంటుకున్నా పెట్రోల్ పోసి తగలబెట్టినట్టు అంటుకుంటుంది.
ఆ, ఆ, అవును. ఆ, ఏయ్.
చూడమ్మా, వాళ్ళు మనము చల్లగా బతికితే మన గోసంపల్లె ఊరికి సంవత్సరం ఒకసారి వస్తాము.
అవును.
ఎప్పుడు గానీ మనకు ఊళ్ళకెళ్ళి కలకలనుకుంటా పంపించలేదు.
ఆ,
వాళ్ళకందరికి నమస్కారం పెట్టేసి తిప్పిసి పెట్టమన్నా సరే.
అవును. ఏయ్. అందరు గట్టిగా సపోర్ట్ గట్టిగా. సాల్ చేయి, సాల్ చేయి.
చూడు, ఈ అగ్గి పని సాల్ చేసే తమ్ముడు.
ఆ, అవును. ఆ, ఏయ్.
ఇప్పుడు సినిమాల ఫైటింగ్ అని చెప్పి
అవును.
A ver, los pibes si me ayudan con esto. ¿Qué dice?
Last programme అగ్గిలిగిలి చెప్పు కొడితే మన సర్కస్ ఆట అయిపోతుంది. లాస్ట్ ప్రోగ్రాము తమ్ముళ్ళు అందరూ గట్టిగా సపోర్ట్ కొట్టాలా? ఒక్క ఫైటింగ్ కొడితే కొందరు చూసుడు, కొందరు చూడలే తమ్ముడు. ఇంకా కొద్దిగా పైన పైన ఇంకొకటి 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 ఇంకొకటి. శభాష్. చూడన్నా, నేను ఒక్కడిని.
ఆ, ఏయ్.
ఈమె కర్ర నింపుతలేదు, ఆ అమ్మాయి తింపింది.
అవును. ఏయ్.
చెక్క పెళ్ళెక్కున్నాయి, కాళ్ళు చూస్తే కట్ట పుల్లలు ఎక్కున్నాయి.
అవును.
ఇట్లా పట్టుకున్నది.
ఆ, ఆ.
ఇక సాతనైతే లేదు, దిష్టి తీసేసుకుంటుందయ్యా.
అరే కాదు కాదు, కర్ర సాము చేస్తున్నది.
కర్ర సాము చేస్తున్నావా?
అవును.
నీ కర్ర సాము సాల్వ్ చేయి.
ఆ, ఆ.
ఇంకా వేరే పని కదా, ఇక్కడ పంపుతాను. ఎంత మీద ఫైటింగ్ కొడతారు నేను చూస్తే అక్కడికి వెళ్ళి ఉరుకు తెచ్చిండ్రు, తలకాయ భూమికి పెట్టిండ్రు.
ఏయ్. అవును. ఆ.
జిక్కు దిక్కా జిక్కు దిక్కా.
ఏయ్, ఆగు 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 ఆగు.
పాట పెట్టక ఇక్కడ ఊగుడు ఎక్కువైతుంది.
ఆ కట్టె పట్టుకొని తోసేస్తే ఫైటింగ్ కొడుతుంది.
సరే సరే,
ఆ.
లేచి నిలబడమ్మా.
కదా కొద్దిగా ఆట ఉన్నది, ఆట నేను చెప్తా చూడు.
ఆ, అవును. ఆ, ఏయ్.
అలాంటి పని కాదమ్మా.
అవును.
అక్క, నా ఆట ఉన్నది, దయచేసి లొల్లి పెట్టవద్దు.
ఆ, ఆ, ఏయ్. అవును అవును.
కానీ సంవత్సరము ఆ మెట్పల్లికెళ్ళి డీజే పట్టుకొచ్చినాము కదా.
ఆ, అవును. ఏయ్.
ఈ బులోరా బండి ఖానాపూర్లా మంచిరాయి చౌరస్తా కాడ బిల్డింగ్ చేస్తారు ముస్లిమ్స్ the, అల్లది.
ఆ, అవును. ఏయ్.
నేను పదో నెలల కిరాయికి తీసుకున్నా, జనవరి లాస్ట్ నెల కానీ.
అవును. ఆ,
మరి ఇంత సామానం తీసుకొచ్చినాం కదా, జిగేల్ రాణి లోపట ఉన్నది, పిలిపిస్తా మా సర్కస్ కు ఓనర్ పిలిపిస్తా.
ఏయ్. అవును. ఆ, అవును.
అందరికంటే ఓ జిగేల్ రాణి, ఓ జిగేల్ రాణి.
అరే వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది.
ఇంకా బండ్లకి వెళ్ళి దిగలేదయ్యా,
అరే సర్కస్ మైదానంలో వచ్చేసింది.
వచ్చేసిందా?
ఆమెను జిగేలి రాణి,
గీమెనా జిగేలు రాణి?
ఆమెను జిగేలి రాణి.
ఇక్కడ నిలబడు, లొల్లి పెట్టొద్దక్క.
హే
మీరు పోయిన సంవత్సరం కూడా అక్కడ లొల్లి పెట్టిండ్రు. అయితే వీళ్ళిద్దరు ఏం చేస్తారు?
హే, ఆ,
ఇక్కడ నిలబడు. వీళ్ళిద్దరు ఏం చేస్తారు? హమారని సర్కస్ చేస్తారు, నీ బొందకాడ చేస్తారు.
సర్కస్ చేస్తారు. అవును. ఆ,
ఈమె కూడా కట్టంత లేదు.
అవును.
మరి బక్క పూసి కూడా ఇంకా చిన్నగా ఉన్నది.
ఆ,
Let's go.
కాళ్ళు చూస్తే కట్టె పెళ్ళెక్కున్నాయి, చేతులు చూస్తే చెక్క పెళ్ళెక్కున్నాయి,
I got surprise.
హే,
ఈమె ముఖం చూస్తే గొర్రె కప్ప లెక్కున్నది.
అవును.
వీళ్ళిద్దరు ఏం చేస్తారయ్యా?
అరే సర్కస్ చేస్తారు.
King of my shot.
వీళ్ళిద్దరు సర్కస్ చేస్తారు.
అవును.
అవమ్మాయి జిగేల్ రాణి చేస్తారా?
ఆ, హే, అవును.
సర్కస్, ఫైటింగ్,
ఆ, ఆ,
Search for vehicle.
Jumping, ఝూలా, పై పైన ప్రోగ్రాము చేస్తారు మీరు.
హే, ఆ, అవును. ఆ, హే, ఆ,
అఖిల్ అరే వీళ్ళు చేసేది ఏమో గాని టమాటా తోటల దిష్టి బొమ్మలు ఊగినట్టు కూడా మొదలు పెడుతున్నారయ్యా.
ఆ, అరే సర్కస్ చేస్తారు.
చేస్తారా?
అవును.
ఉరకాల
అయ్యా అప్ప
ఆ పోరు వేరు కదా రా. ఆ పోరు ఎప్పుడు చూసినా అంతే ఉంటుంది.
ఏయ్, ఆ,
పెరిగిందా?
వీళ్ళు చూస్తే పొట్టిగా మంచిగానే ఉన్నారు కానీ కుందేలు పిల్లలు దొరికినారు దునుకుతున్నారయ్యా.
Gas అగ్గి పెడతాడు ఇప్పుడు.
అరే ఇంకా చేస్తారు.
ఇంకా చేస్తారు అంటే పైన పట్టాలనా?
అవును అవును అవును.
గింత బిల్లలు దునుకుతారా? చలో దునుకు.
మహేంద్రేనా మీ బావ?
అందరు గట్టిగా సవాళ్ళు.
ఫోన్లే నాన్ బైక్ ఫోన్లే.
నాన్ భాయ్, ఓ నాన్ భాయ్, నాన్ భాయ్.
మోడల్ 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 మోడల్.
ఏ ఎకరా పట్టే పడతాడు.